నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ ధనత్రయోదశి రోజున మంచి ఫలితాన్నిచ్చే సింపుల్గా ఉండే ఒక పరిహారాన్ని అయితే చెప్పబోతున్నాను. ఈ దీపావళికి ముందు వచ్చే ధనత్రయోదశి రోజున ఏ విధంగా పూజ చేసుకుంటే మనకి మంచి ఫలితాలు వస్తాయి, ఎలాంటి లాభాలు కలుగుతాయి అనేవి చెప్తానండి. ధనత్రయోదశి రోజున మనం ఎందుకు పూజ చేయాలంటే ధనవంతుడికి మనకి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, అలానే ధనాన్ని, అష్టైశ్వర్యాలని కలగడానికని ఈ ధనత్రయోదశి రోజున పూజ చేసుకోవడం ఉంటుందండి. ఎవరైతే ఆరోగ్యం సరిగా లేక ఇబ్బందులు పడుతున్నారో, అంటే చాలామంది అన్నారు కదండి ఈ మధ్యన అసలు ఒంట్లో బాగోటం లేదండి, దానికని ఏదైనా ఒక పరిహారం ఉంటే చెప్పమని అంటున్నారు కదా. ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోండి. అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడేవారు, ధన రాబడి లేక ఇబ్బందులు పడేవారు తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. మరి ఏ విధంగా చేయాలి ఏంటనేది చెప్పే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలానే కేవలం ఈ ధనత్రయోదశి రోజున చేసుకునే పూజ కాబట్టి ఇది మీకనే కాక పది మందికి తెలియజేసేలా, వారు చేసుకునేలా లైక్తో పాటు షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చేలా నాకు మోటివేషన్ ఇచ్చిన వారు అవుతారు. మీ లైక్స్ని బట్టి పది మందికి ఎన్నో ఉపయోగపడే వీడియోస్ని కూడా నేను ముందుకు తీసుకొస్తానండి. ఈ మధ్య చాలామంది చూస్తున్నారే కానీ మరి లైక్స్ ఎందుకు ఇవ్వటం లేదో అర్థం కావటం లేదు. మీ యొక్క అభిప్రాయాన్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇంకా సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇక పరిహారం ఎలా చేయాలనేది చూద్దామండి. ముందుగా మీ పూజ గదిలో చక్కగా ఒక పీటను వేసుకుని దాని మీద లక్ష్మీ గణపతుల విగ్రహం ఉంటే విగ్రహం పెట్టండి, లేదంటే చిత్రపటం అంటే ఫోటో ఉంటే ఫోటో పెట్టండి. ఈ విధంగా మనం పూజా రూమ్లో చక్కగా సపరేట్గా ఒక పీట అనేది వేసి దాని మీద చిత్రపటాన్ని పెట్టుకోండి. ఖచ్చితంగా లక్ష్మీ గణేశుల చిత్రపటం పెట్టాలండి. లక్ష్మీనారాయణ చిత్రపటం పెట్టుకోవచ్చా లేదా లక్ష్మీ ఫోటో పెట్టుకోవచ్చా అని అంటారేమో, అలా కాదండి. మీ దగ్గర ధన్వంతరి ఫోటో ఉంటే ధన్వంతరి ఫోటో పెట్టండి, లేదంటే లక్ష్మీ గణపతుల ఫోటో పెట్టుకోవాలి. చిన్న ఫోటో అయినా సరే తెచ్చుకొని ఈ విధంగా సపరేట్గా పీట మీద పెట్టుకొని తర్వాత ఆ లక్ష్మీ గణపతుల ఫోటో ఎదురుగా ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే కాస్త తడి కుంకుమలో నీరు పోసి పేస్ట్లా తయారు చేసి ఆ లక్ష్మీ గణపతుల ఎదురుగా swastik గుర్తు వేయాలండి. ఈ swastik గుర్తు వేసేటప్పుడు గణపతిని తలుచుకుంటూ మనసులో ఆయన నామాన్ని అనుకుంటూ ఈ swastik గుర్తు వేయాలి. వన్ బై వన్ చెప్తూ ఉంటానండి, స్కిప్ చేయకుండా వీడియోని చూస్తూ ఉండండి. తర్వాత మీరు ఒక ప్రమిద తీసుకోండి, ఒకే ఒక మట్టి ప్రమిద తీసుకోండి. దానిలో ఆవు నెయ్యి కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసి దాంట్లో మూడు ఒత్తులు అంటే మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేయండి. తెల్లటి ఒత్తుల్ని మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసిన తర్వాత ఈ ప్రమిదిని ఈ swastik గుర్తుంది కదండి, ఇక్కడ ఈ మధ్య భాగంలో మనం పెట్టాలి. ఇక పెట్టిన తర్వాత దీపారాధన చేయకముందే మీరు ప్రమిదికి కుంకాన్ని పెట్టాలి. దీపారాధన చేయకముందే పెట్టాలి. ఇక ఈ దీపారాధన ఎక్కడ చేయాలంటే లక్ష్మీ గణపతుల ముందు చేయాలి. ధన్వంతరి అంటేనే మనకి ఆయుష్ని ఆయుర్దాయాన్ని ఇస్తాడు. ఈ దీపారాధన చేయడం వల్ల మనం ఆ ఫలితాలను పొందగలుగుతాం. ఈ విధంగా దీపారాధన మీరు చేసేసిన తర్వాత ఒక వెండి కాయిన్ తీసుకోండి. మీ దగ్గర ఉంటే తీసుకోండి, లేదంటే రూపాయి కాయిన్ అయినా సరే తీసుకొని ఈ వెలుగుతున్న దీపారాధన ప్రమిదిలో పెట్టండి. దాంతోపాటుగా ఒక లక్ష్మీ గవ్వ కూడా పెట్టండి. తర్వాత ఒక చిటికెడు బియ్యం కూడా దీపంలో వేయండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు గంగా జలాన్ని తీసుకోండి. ఖచ్చితంగా గంగాజలం అవసరమా అంటే అంటే మామూలుగా నీరు తీసుకోవచ్చని అంటారేమో, అలా కాదండి, గంగాజలం ఖచ్చితంగా అవసరం ఉంటుంది. గంగాజలాన్ని మీరు ఉద్ధరణతో తీసుకొని ఈ పీట ఉంది కదండి, లక్ష్మీ గణపతుల ఫోటో పెట్టారు, swastik గుర్తు కూడా వేశారు కదా, ఈ గంగాజలాన్ని ఈ నీటిని ఈ పీట చుట్టూ కొద్ది కొద్దిగా వదులుతూ ఒక మూడు సార్లు నీటిని వదులుతూ చేయాలండి. కుడి నుంచి ఎడమకి ఈ విధంగా ఒక మూడు సార్లు కొంచెం కొంచెం నీటిని వేస్తూ తిప్పుతూ వదలాలి. ఇలా అయిన తర్వాత ఇక ఈ దీపారాధన ముందు పువ్వులు పెట్టాలి. దీపారాధన చేసిన వెంటనే పెట్టకండి. ఈ ప్రక్రియ అంతా చేసిన తర్వాతనే మీరు దీపారాధన ముందు పువ్వులు పెట్టి తర్వాత మీరేం చేస్తారంటే కాస్త పంచదార అంటే చిటికెడు పంచదారని ఈ దీపంలో వేయండి. ఇక్కడ ఆయుష్ కోసం, ఆరోగ్యం కోసం, ఐశ్వర్యం కోసం అని మనం ధన్వంతరిని మనం పూజ చేస్తున్నాం. మీరు ఒక్కసారి దీపానికి నమస్కారం చేసుకోండి. మీరు నమస్కారం చేసుకోవడంతో పాటు మీ కుటుంబ సభ్యులందరూ కూడా కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా నమస్కారం చేసుకోండి ఆయనకి. అయితే ఇక్కడ కుటుంబ సభ్యులందరూ కూడా వారి వారి ఆరోగ్యం కోసం, ఆయుష్ కోసం, ఐశ్వర్యం కోసం మనసులో మీరు అందరూ కూడా కోరుకొని నమస్కారం చేసుకోవాలి. ఇలా అయిన తర్వాత ఈ స్వస్తికి మీద ఉన్న ఈ ప్రమిదిని మీరు తీసుకొని మీ ఇంటి గుమ్మం అంటే మీ ప్రధాన ద్వారం దగ్గరికి తీసుకువెళ్ళండి. ఆ గుమ్మం దగ్గర ఈ ప్రమిద పెట్టాలి. ఎటువైపు పెట్టాలంటే మీరు బయట నుంచి లోపలికి వచ్చేటప్పుడు, బయట నుంచి అంటే బయట నుంచి లోపలికి వచ్చేటప్పుడు కుడివైపున మీరు పెట్టాలి. కుడివైపున ఒక చిన్న ముగ్గు, కుబేర ముగ్గు కానీ ఏదైనా ఒక ముగ్గు వేసి ఈ ప్రమిదిని ఆ ముగ్గు మీద పెట్టాలి. మీ ప్రధాన ద్వారం ఉత్తర వైపున్న, పడమర వైపున్న, తూర్పు వైపున్నా కానీ ఇప్పుడు చెప్పిన విధంగా బయట నుంచి లోపలికి వచ్చేటప్పుడు మీ కుడి చేతి కుడివైపున ఆ విధంగా పెట్టి, అంటే ప్రమిద పెట్టి, ఆ తర్వాత దీపారాధన అనేది తూర్పు వైపుగా మీరు వెలుగుతున్నట్టుగా మీరు పెట్టేసిన తర్వాత మీ పూజా రూమ్కి వచ్చేయండి. తర్వాత మీరు ధన్వంతరికి పూజ చేసుకోవాలి. అది ఎలా పూజ చేయాలనేది చెప్తానండి. ఇక్కడ ధన్వంతరికి సంబంధించిన నామాన్ని మీరు జపం చేయాలి.
ఓం దం ధన్వంతరియే నమః. మళ్ళీ ఒకసారి చెప్తానండి. ఓం దం ధన్వంతరియే నమః. ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు చదవాలి. ఇక్కడ నేను పలికేటప్పుడు కానీ లేదా మీరు వినేటప్పుడు కొంత తేడా కనపడచ్చు. అందుకని నేను ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతానండి, ఒకసారి చూడండి. మీరు జపం చేసిన తర్వాత మనసులో ఓ ధన్వంతరి, నీ పాదాలకు నమస్కరిస్తున్నాను నేను, నాతో పాటు మా కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించు స్వామి అని చెప్పి కోరుకోండి. తర్వాత మీరు లక్ష్మీ గణపతులకు అష్టోత్తరంతో పూజ చేసుకోండి. ఇంతకీ పూజ ఎప్పుడు చేయాలనేది నేను చెప్పలేదు కదండి. ధన త్రయోదశి రోజున సాయంత్రం సమయంలో అంటే ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల లోపుగా ఈ పూజ అనేది చేసుకోవాలండి. ఇంటిలో ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యాన్ని ప్రసాదించమని కోరుకోండి స్వామివారిని. ఈ విధంగా చేసుకోవడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి, భోగభాగ్యాలు కలుగుతాయి, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయని మన శాస్త్రమే చెప్తుంది. ఇలా పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత మీరు బయట గుమ్మం దగ్గర పెట్టారు కదండి ఆ దీపారాధన. ఆ దీపారాధన అనేది కొండెక్కిన తర్వాత ఆ ప్రమిదలో ఉన్న ఆ గవ్వ కాయిన్ని మీరు తీసి శుభ్రం చేసుకుని మీ యొక్క లాకర్లో పెట్టుకోండి. ఇది చాలా మంచి సమయం అండి. ఇలాంటి సమయాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకండి, తప్పకుండా చేసుకోండి. ఈ వీడియో కూడా పది మందికి చేరి అందరూ కూడా తెలుసుకొని వారి జీవితాలు బాగుపడేలా ఈ వీడియోకి షేర్ అండ్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మరొక వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.
ఫలితాలను పొందగలుగుతాం. ఈ విధంగా దీపారాధన మీరు చేసేసిన తర్వాత ఒక వెండి కాయిన్ తీసుకోండి. మీ దగ్గర ఉంటే తీసుకోండి, లేదంటే రూపాయి కాయిన్ అయినా సరే తీసుకొని మీ దగ్గర ఉంటే తీసుకోండి గలుగుతాం. ఈ విధంగా దీపారాధన మీరు చేసేసిన తర్వాత ఒక వెండి.